ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి క్షణం ఆలస్యం చేయకుండా ఏడుకొండల స్వామి నామాలను తాకి చూడు, నీ జాతకంలో రాజయోగం కనిపిస్తోంది, ఇంత అదృష్టాన్ని వదులుకోవద్దు బిడ్డ అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో ఆ ఏడుకొండల స్వామి నామాలను తాకి చూద్దాం. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా మనకు బాబాగారు తోడుగా ఉన్నారు అన్న ధైర్యాన్ని ఈ సందేశం ద్వారా మనకు అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ బాబాగారు ఏం చెబుతున్నారో ఇప్పుడు విని తెలుసుకుందాం. ప్రతిరోజు బాబాగారు చెప్పే సందేశాలను మనం వింటున్నాము. బాబాగారు ఏం చెప్పినా కూడా దానిని ప్రయత్నం చేస్తున్నాము. మన కష్టాలు దూరం కావడానికి ఏదైనా మార్గం మనకు పనిచేస్తుందేమో అన్న ఆశతోటి బాబాగారు చెప్పినవన్నీ కూడా చేస్తూ ఉంటాం. అయినా సరే మన కష్టం తీరటం లేదు అని బాబాగారితో ఎన్నోసార్లు మనం ఉన్న బాధలని చెప్పుకుంటూ ఉంటాం. మరి ఆ బాధలను పోగొట్టుకోవడానికి బాబాగారు ఇస్తున్న అవకాశం ఇది. ఈరోజు బాబాగారి మీద నమ్మకంతో ఆ ఏడుకొండల స్వామి నామాలను తాకి చూద్దాం. మీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. రేపే గురువారం. ఇదే ఈ సంవత్సరానికి ఆఖరి గురువారం. ఈ శోభకృత నామ సంవత్సరంలో ఆఖరి గురువారం నాడు మీ సమస్యలన్నీ చెప్పుకుంటే మీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. తల్లి, నువ్వు క్రోధీనామ సంవత్సరంలో అడుగుపెట్టే లోపు నీ జాతకమే మారిపోతుంది. నీకు రాజయోగం పట్టబోతుంది. ఇంత అదృష్టాన్ని ఎవ్వరూ కూడా కాదనుకోరు. కాబట్టి ఈ గురువారం నాడు నీ జాతకంలో ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి క్లిష్ట పరిస్థితులు నీకు ఎదురవుతున్నా కూడా వాటి నుండి గట్టెక్కించడానికి నీకు ఒక చిన్న ఉపాయం చెబుతాను. దానిని జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే ఈ సాయి మీద నమ్మకంతో ఏడుకొండల స్వామి నామాలను తాకావు. ఆయన 1000 నామాలతో పేరుగాంచినవాడు, వడ్డీ కాసులవాడు, నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తొలగించేటువంటి వాడు. కాబట్టి ఆయన కృపతో నువ్వు ఈ క్రోధీనామ సంవత్సరంలో మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే, నీ బాధలన్నీ తొలగిపోవాలంటే ఈరోజు ఈ సాయి మాటలు నువ్వు వినాలి తల్లి. ఎందుకంటే ఈ సాయి ఎప్పుడూ కూడా నీ మంచే కోరుతాడు. నువ్వు నీ జీవితంలో అనుకున్నవి సాధించాలంటే ఈరోజు ఈ సాయి చెప్పే మాటలు పూర్తిగా విని అర్థం చేసుకుని రేపటి రోజున ప్రయత్నం చెయ్యి. ఏది చెప్పినా ఏది చేసినా ఈ బాబా నీ కోసమే చెబుతాడు. నా బిడ్డ బాగుండాలనే చెబుతాడు. అర్థం చేసుకుని విను తల్లి. ప్రతి క్షణం నువ్వు నా కోసమే ఎదురు చూస్తూ ఉంటావు, నా గురించే ధ్యానిస్తూ ఉంటావు, నీ కష్టాన్ని చెప్పుకుని మదన పడతావు. ఎప్పుడూ కూడా నీ వాళ్లతో సంతోషంగా ఉండటానికే ప్రయత్నం చేస్తావు. ఎన్ని బాధలు ఉన్నా కూడా వారితో చెప్పుకోవడానికి సంకోచిస్తావు. నువ్వు నాతో చెప్పుకోవడానికి కూడా కన్నీటి ఆవేదనతో వ్యక్తం చేస్తావు తల్లి. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవి. నువ్వు ఇంత మదన పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? నీకు ఎవరైతే అన్యాయం చేశారో నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్నెప్పుడూ కూడా ఏదో ఒక మాటతో అంటూ నిన్ను బాధపడుతూ ఉంటారు. అలాంటి వారిని శాశ్వతంగా దూరం చేస్తాను. అంతేకాదు, నువ్వున్న గొప్ప స్థాయిని చూసి తిరిగి వారే వచ్చి క్షమించమని వేడుకుంటారు. నువ్వున్న స్థాయిని చూసి ఈర్ష్యపడేలా చేస్తాను తల్లి. అంత గొప్పగా నువ్వు ఎదగబోతున్నావు. ఇక రాబోయే రోజులన్నీ కూడా సంతోషంగా మారబోతున్నాయి. నువ్వు ఎన్నో రోజులుగా నీ భర్త కోసం ఎదురు చూస్తున్నావు. నా బిడ్డలను నేను పోషించుకోలేకపోతున్నాను బాబా, నాకు నా భర్త సహాయం కావాలి, నా భర్త ప్రేమను నేను పొందాలి అని నువ్వు ఆరాటపడుతున్నావు తల్లి. ఎన్నో రోజులుగా ఇది నాతో చెబుతూనే ఉన్నావు. నీ భర్త మనసులో నీ స్థానం పొందాలి అంటే, నీ స్థానం ఉండాలి అంటే ముందు నీ భర్తలో మార్పు రావాలి. ఆ మార్పు రావడానికి నేనెన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నాను. నా బిడ్డ సంతోషంగా ఉండాలన్నదే నా ప్రయత్నం. తల్లి, నీ అనారోగ్యం గురించి ఎలాంటి చింత పెట్టుకోవద్దు. ఎందుకంటే నీకు నీ ప్రక్కనే ఈ సాయి ఉన్నాడు. నీకు ఊది సహాయంతో నీకున్న జబ్బు కుదుట పడుతుంది. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉండి జీవిస్తావు. ఈ సాయిని నిత్యం జపిస్తూ ఉండు. సాయి నామాన్ని ఎప్పుడూ కూడా ఉచ్చరిస్తూ ఉండు. ఎలాంటి కష్టం వచ్చినా కూడా చెడు మాటలు పలకకుండా సాయిని తలుచుకో. ఆ క్షణం నువ్వు పడుతున్న బాధని దూరం చేస్తాడు ఈ సాయి. ఈ సాయి మీద నీకు నమ్మకం ఉంది కాబట్టే నీకు ఈ మాటలన్నీ చెబుతున్నాను. తల్లి, నీ బిడ్డల గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఏడవకు. నీ భర్త తిరిగి వస్తాడు. నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. వారు ఉన్నత స్థాయిలో ఉండడానికి ఈ సాయి తప్పకుండా సహాయం చేస్తాడు. నీ వాళ్లతో నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావలసింది. తల్లి, నువ్వు ఏ క్షణంలో కూడా శ్రద్ధ సబూరిని కోల్పోవద్దు. సహనంతో నువ్వు అన్నీ అనుభవిస్తేనే రాబోయే రోజులన్నీ సంతోషంగా మారుతాయి. ఇక నీ పెద్దవాళ్లతో నువ్వు ఎంత గౌరవంగా బ్రతికితే అంత తొందరగా ఉన్నత స్థాయికి చేరుకుంటావు. నీ మనసు ఎప్పుడు బాలేదు అని అనిపిస్తే ఆ క్షణం ఈ సాయిని తలుచుకో. సాయి ముందర కూర్చో, సాయినే చూస్తూ ఉండు. సాయి నీకేదో ఒక రూపంలో సందేశమిస్తాడు. సాయిని చూస్తూ ఉన్నంతసేపు నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. నువ్విక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు, ఆందోళన అసలే చెందకు. బాబా, నేను నీ భక్తురాలిని, నిన్ను తలుచుకోని క్షణమంటూ లేదు. అనుక్షణం నిన్నే ఆరాధిస్తాను, నిన్నే పూజిస్తాను. ఎన్నో సంవత్సరాలుగా నిన్నే ఆరాధిస్తున్నాను. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే వేడుకుంటూ ఉన్నాను. ప్రతి బాధ నీతో పంచుకుంటున్నాను. అయినా సరే ఎందుకు బాబా ఇన్ని కష్టాలిచ్చావు? ఎప్పుడూ నేను నీ ధ్యాసలోనే ఉన్నాను కదా, ఎక్కడైనా తప్పు చేశానా? మరి ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అని నీ మనసు నాతో ప్రశ్న వేస్తుంది తల్లి. అలాంటి ప్రశ్న ఉంటే ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకో. ఈ జన్మలో నువ్వు అంతా నిజాయితీగా, న్యాయంగా, ధర్మాన్ని అంటిపెట్టుకొని నువ్వు బ్రతుకుతూ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎప్పుడు చేసుకున్న కర్మను అయితే ఇప్పుడు అనుభవిస్తున్నావు అని అర్థం. ఎందుకంటే ఈ కర్మ అనేది నీ భౌతిక శరీరం చుట్టూ ఒక మాయలా తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు దానిని పూర్తిగా అనుభవిస్తావో వెంటనే అది నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. అప్పుడు నీకు అన్ని సంతోషాలే కనిపిస్తాయి. నీ జీవితం ఎప్పుడూ సుఖంగా ఉంటుంది. మరి బాబా, దుర్మార్గులకు ఎందుకు అంత సంతోషాన్ని, అంత వైభవమైన జీవితాన్ని ప్రసాదిస్తావు అని అడిగితే అది వారు చేసుకున్న కర్మానుసారంగా వారు అనుభవిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఎవరైతే మంచిని అంటిపెట్టుకొని ధర్మబద్ధంగా పనులు చేసుకుంటూ న్యాయంగా బ్రతుకుతూ వారి కష్టార్జితాన్ని మాత్రమే నమ్ముకుంటూ బ్రతుకుతూ ఉంటారే, వాళ్ళెప్పుడూ కూడా పేదరికంలో ఉన్నా కూడా ఆ భగవంతుని దృష్టిలో కోటీశ్వరులు. కాబట్టి ఏ సమయానికి భగవంతుడు ఏమివ్వాలో ప్రతి మనిషికి నిర్ణయించి ఉంటాడు. మనం ఇప్పుడు మంచినే ఆలోచించాలి. యోగ్యమైన దానిని మాత్రమే 10 మందికి ఉపదేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరిగి తీరుతుంది. నేను అన్ని ప్రదేశాలలోనూ వ్యాపిస్తూ ఉంటాను. నేను లేని ఖాళీ చోటంటూ లేదు తల్లి. తల్లి, నా బిడ్డలెప్పుడూ కూడా నా గురించి ఆలోచించే వారి పట్ల నేను కూడా వారి పట్ల అంతే దీర్ఘంగా ఆలోచిస్తూ వారి సంతోషం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎప్పుడెప్పుడు వారు అనుభవిస్తున్న కష్టం నుండి బయటపడతారా అని చూస్తూ ఉంటాను. నేనెప్పుడూ నా గురువు దగ్గర కోరుకునేది ఒక్కటే, నన్ను నమ్ముకున్న వారు నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలి అని వేడుకుంటాను. నా గురువు చెప్పిందే నేను చేస్తాను. ఎవరైతే వారి ప్రేమకు నన్నే లక్ష్యంగా చేసుకుంటారో వారు నాలో ఐక్యమైనట్టు భావిస్తాను. ఎందుకంటే వారు నిత్యం నన్నే స్మరిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా ఈ సాయినే కనబడతాడు. కాబట్టి ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా వారిని బయట పడేసే మార్గాన్నైతే నేను నిరభ్యంతరంగా చూపించగలను. తల్లి, నా మీద నమ్మకముంచు, ఈ సాయి చెప్పింది విను. ఎందుకంటే ఆలస్యం చేసే కొద్దీ నీ జీవితంలో ఇంకా ఇంకా కష్టాలనేవే వస్తూ ఉంటాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. అందరూ నీలా ఉండరు. నువ్వు ఆలోచించే విధానం వేరు. వారి మనసులో ఉన్న కుట్రని నువ్వెప్పటికీ బయట పెట్టలేవు, తెలుసుకోలేవు. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మకు. ఒక్కొక్కసారి నీ వాళ్ళు అనుకున్న వాళ్లే మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. కష్టాలలో కూరుకుపోయి నిన్ను పలకరించే వారే లేకపోయినప్పుడు నీ బంధువులు ఎక్కడా? అదే నువ్వు సంతోషంగా అందరితోనూ కలిసిమెలిసి మంచి డబ్బుతో బాగున్నావే అనుకో, ఆ సమయంలో నీ చుట్టూ చేరి ఎంతో ఆప్యాయతని, ప్రేమని నటిస్తారు. అలాంటి ప్రేమకి నువ్వు పొంగిపోవద్దు. ఈ సాయి చెప్పేది గుర్తుపెట్టుకో తల్లి. బాబా, నువ్వు చెప్పినట్టుగానే నేనెంతో మంచివాడిని, ఎంతో మంచిదానిని. ఎందుకంటే నీ మార్గంలో నేను నడుస్తున్నాను, సాయి బిడ్డని కాబట్టి నేను ఏ తప్పు చేయను. అయినా సరే కష్టాన్నైతే అనుభవిస్తున్నాను, నీ బాటలోనే నడుస్తున్నాను. చేతనైతే మంచి పని చేస్తాను, కొందరిని ఆదుకుంటాను, కష్టంలో ఉన్నవారికి ఎంతో కొంత సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను. నేనెప్పుడూ కూడా నా వాళ్ళు అంటున్నాను, నా వాళ్ళ గురించి మాత్రమే నేను ఆలోచిస్తున్నాను. నా కర్తవ్యం ఏంటో నేను గుర్తుపెట్టుకున్నాను. మరి అయినా సరే ఎందుకు ఈ కష్టం, ఎన్ని రోజులు ఈ బాధ నేను అనుభవించాలి, నాకు ఇక ఓపిక లేదు, నా ఒంట్లో ఉన్న శక్తి అంతా కోల్పోయింది బాబా, ఇక నేను భరించలేను ఈ కష్టాన్ని అని నా బిడ్డ ఎంతగానో దీనంగా అడుగుతుంది. తల్లి, నీ కోసం ఒక చక్కటి ఉపాయం చెబుతాను, జాగ్రత్తగా విను. ఈ రాత్రికి చేసుకో, నీ మనసు కుదుట పడుతుంది అని బాబాగారు అంటున్నారండి. ఇప్పుడు మనకు బాబాగారు ఒక చిన్న పరిహారాన్ని అందిస్తున్నారండి. ఈ పరిహారం ఈ రోజు రాత్రికి ప్రతి ఒక్కరూ చేయవచ్చు. ఇది ఈ రోజు చేయడం కుదరకపోతే రేపు గురువారం నాడు ఏ సమయంలోనైనా చేయవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా సమస్యని దూరం చేసుకోవడానికి బాబాగారు అందిస్తున్న చిన్న అవకాశం ఇది. తప్పకుండా ప్రయత్నం చేయండి. ఒకే ఒక్క రావి ఆకును తెచ్చుకొని అందులో ఆ ఆకుపైన మీరు గంధంతో ఏడుకొండల స్వామి నామాలను మీరు గీయాలి. అలా గీసిన తర్వాత మధ్యలో కుంకుమతో ఆయనకు అలంకరణ చేసుకోండి. మీకు నచ్చిన విధంగా నామాలను దిద్దండి. అందులో నామాలను దిద్దిన తర్వాత క్రింద భాగంలో మీ సమస్యని మనసులో మాత్రమే చెప్పుకొని బాబాగారి నామాన్ని అక్కడ రాయండి. జై సాయిరామ్ అని రాయండి, చిన్నగా రాయండి. ఇలా రాసిన ఈ రావి ఆకును బాబాగారి పాదాల దగ్గర ఉంచి మీ సమస్యని చెప్పుకున్న తర్వాత రాత్రి పడుకునే సమయంలో చేయవచ్చు. లేదంటే రేపు గురువారం నాడు ఎక్కడైనా సరే రావి ఆకును సేకరించి రేపటి పూజలో మీరు పెట్టి మీ సంకల్పం చెప్పుకొని మీ బాధనంతా విన్నవించుకున్న తర్వాత ఆ రావి ఆకును భద్రంగా మీ దగ్గరే ఒక రాత్రి మీ ప్రక్కనే పెట్టుకొని పడుకోవాలి. ఆ విధంగా మీ సమస్యని 10 సార్లు చెప్పుకున్న తర్వాత మీ మనసులో అనుకున్న తర్వాత ఆ రావి ఆకుని మీ దగ్గర పెట్టుకొని పడుకోవాలి. అలా పెట్టుకొని పడుకున్న ఆ రావి ఆకుని ఏం చేయాలి అంటే నెక్స్ట్ రోజు అంటే తర్వాత రోజు ఆ రావి ఆకుని ఎక్కడైనా నదిలో పారే నీటిలో వేయవచ్చు, బావిలో వేయవచ్చు. అలా లేదు ఇవన్నీ కుదరదు అంటే చెట్ల పొదల్లో కూడా వేయవచ్చు. ఏడుకొండల స్వామి నామాలను మీరు దిద్దారు, మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకున్నారు కాబట్టి తప్పకుండా ఆయన అనుగ్రహం మీకు దక్కుతుంది. ఈ ఆఖరి గురువారం నాడు ప్రతి ఒక్కరూ ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నం చేయండి. మీరు అన్నింటిలోనూ విజయాలను సాధించాలని నేను కూడా ఆ భగవంతునితో కోరుకుంటాను. అలాగే రేపటి బాబాగారి పూజలో మీ పేర్లన్నీ చదువుకోవాలి అంటే మీరు కమెంట్ రూపంలో మీ పేర్లను రాయండి, మీ సమస్యను కూడా చెప్పుకోండి. తప్పకుండా నేను బాబాగారితో మీ సమస్యని విన్నవించడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఈ వీడియో కనుక నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.